హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person లైఫ్ సిచ్యువేషన్ గురించి ఎనర్జీస్ చూడడం అయితే జరిగిందండి. అంటే ఈరోజు మీ person సిచ్యువేషన్ వచ్చేసి ఏవో సమస్యలు అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుందండి, జరగబోతుందని కూడా ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. అసలు మీ person లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉంది అంటే కొన్ని విభేదాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విభేదాల నుండి బయటపడాలి అంటే మీరే వారికి సొల్యూషన్ అవుతారు. ఈ సమస్య తీరిపోవడానికి కారణం కూడా మీరే అవుతారండి. ఇక్కడ ఎనర్జీస్ రావటం కూడా మీ person అయితే ఒక సమస్యలో అయితే ఉండడం అయితే జరిగింది. అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, ఎలాంటి సమస్యలో చిక్కుకున్నారు, వారి లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. ఇప్పుడు కూడా రీడింగ్ ఇచ్చే ముందు నేను ఎనర్జీస్ ప్రశ్నాపరంగా తీయడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను వేసిన ప్రశ్న ఏమిటి అంటే, ఇక్కడ చూసే వ్యూవర్స్ యొక్క person లైఫ్ సిచ్యువేషన్ అంటే మీ పార్ట్నర్ యొక్క లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. అది ఎలా అంటే, ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్ అండి. వీటిలో నేను ఇక్కడ సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీయడం అయితే జరుగుతుంది. కార్డ్ ఆఫ్ the day, ఈరోజు మీ person సిచ్యువేషన్ వచ్చేసి చూసారు కదా, సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్తో ఎవరో గొడవ పడడం కానీ, మీ పర్సనే ఎవరితో గొడవ పడడం కానీ జరిగింది, జరగబోతుంది కూడా. ఈ సమస్య అనేది చాలా ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. ఒక ఆర్థిక పరమైన విషయంలో గొడవలు జరుగుతున్నాయి, ఒక రిలేషన్షిప్ పరంగా సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ person పరంగా అంటే మీ person లైఫ్ అయితే అంత మంచిగా అయితే లేదు. మీ person మోసపోవటం కానీ, ఏదో డబ్బు విషయం, ఆస్తి విషయం సంబంధించి ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. మీ person మైండ్ సెట్ కూడా మానసిక సంఘర్షణకైతే లోనవుతుంది. మీ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. వారి మనసులో చికాకు, చిరాకు ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీ person యొక్క లైఫ్ సిచ్యువేషన్ ఇతరులతో విభేదాలు కనిపిస్తున్నాయి. వారు ఎవరైనా కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏ రిలేషన్ పరంగా థర్డ్ పార్టీ వారు కావచ్చు. ఇక్కడైతే చాలా గొడవలు అయితే ఉన్నాయండి. గొడవలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి కూడా. అసలు ఈ ఎనర్జీస్ కార్డ్కి నేను ఇక్కడ క్లారిఫికేషన్ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ గొడవ పరంగా మీ person అసలు ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఆ ఆలోచనకి రీజన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఇక్కడ సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ person యొక్క ఆలోచన ఎలా ఉంది అండ్ అలానే రీజన్ రెండో ఎనర్జీస్ కార్డ్. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏంటి అంటే ఆలోచన అయితే మీ పర్సన్తో ఎవరో మాట్లాడుతున్నారు అండ్ మీ person కూడా ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు. రీజన్ ఏంటంటే ఒక స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు, ఒక సిచ్యువేషన్ నుండి బయటపడాలి అనుకుంటున్నారు, బయటపడే మార్గం మీద వెతుక్కుంటున్నారు. ఇప్పుడు వారి మనసుకు కానీ మైండ్కి కానీ, మనసేమో డిప్రెషన్లో ఉంది, మైండ్ ఏమో సొల్యూషన్ వెతుకుతుంది. మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఈ సిచ్యువేషన్ నుండి బయటపడతారో కూడా వారికి తెలియదండి. అలా స్టక్ ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీ పరంగా చూసుకుంటే మీ లైఫ్ నుండి వచ్చేసి వారి లైఫ్లో చాలా సంతోషంగా ఉంటారు అనుకున్నారు. కానీ ఈ సంతోషకరమైన జీవితం ఇప్పుడైతే సంతోషం హ్యాపీ అయితే లైఫ్ అయితే కనిపించట్లేదండి. వారేదో లో ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్లో ఏమైనా తప్పుడు నిర్ణయం తీసుకున్నామా అన్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. మీ పరంగా కాదండి, మిమ్మల్ని కాదనుకుని వారు వేరే రిలేషన్లోకి వెళ్ళడం కానీ ఇక్కడ స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు అంటే వారి లైఫ్లో ముందుకు వెళ్ళే ఉద్దేశం అయితే కనిపించట్లేదు. ఇక్కడ మళ్ళీ వెనకకు తిరిగా తిరిగి రావాలనే ఆలోచన కనిపిస్తుంది, కానీ ఇప్పుడు వెనకడుగు వెయ్యాలా ముందడుగు వెయ్యాలా అన్నట్టు ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. చుట్టూ సమస్యలు, ఏ సమస్య ఎటువైపు నుంచి వస్తుందో వారికి తెలియట్లేదు. ప్రతిదీ మీ person వరకు చేరుతుంది. మీ person అందరితో మాట్లాడుతున్నారు, అన్ని సమస్యలు ఒకేసారి వచ్చి పడుతున్నట్టు కనిపిస్తున్నాయండి. మీ person చాలా భయపడుతున్నారు. ఇంకా మీ person అయితే తప్పించుకోలేరు, పట్టించుకున్న ఇంకా వారు ఆ సమస్య కూడా తీర్చుకోగలరు అన్న ఆలోచన అయితే కనిపి కనిపించట్లేదు. తీర్చుకోగలరంటే ఎవరు సహాయం అక్కర్లేదు, వారి సమస్య వారే తీర్చుకుంటారు, వాళ్ళ ఎవరు అవసరం లేదు అన్న అహంకార భావన అయితే మీ పర్సన్కి లేదండి. ఈ సిచ్యువేషన్ నుండి బయటపడేవారు ఎవరా అని మీ person అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పరంగా అయితే కొంచెం వెనకడుగు అయితే వేస్తున్నారండి. ఎందుకంటే ఈ ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే మీరు అనుకోవచ్చు వెనకడుగు అంటే మీతో ఎందుకు మాట్లాడాల ఉద్దేశం ఎందుకు ఉంటుంది అని మీరు అడగొచ్చండి. కానీ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అయితే వచ్చింది. ఇక్కడ మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వబోతున్నారు. ఇక్కడ అన్ని ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. మీ person కొన్ని కొన్ని సిచ్యువేషన్ మోసపోవడం కానీ లాస్ పోవడం కానీ ఒక సమస్యకి పరిష్కారం మీరే అవుతున్నారని మీ person అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీతో కాంటాక్ట్ అయితే అవ్వాలి అనుకుంటున్నారు. ఎవరితో మాట్లాడితే మాత్రం మీ గురించే మాట్లాడుతున్నారండి. అంటే ఈ విషయంలో మీరు తప్ప ఇంకెవరు మీకు హెల్ప్ అంటే మీకు కాదు మీ పర్సన్కి హెల్ప్ చేసేవారు ఎవరు ఉండరని ఇక్కడ ఎవరో ఒక సలహా ఇవ్వడం అయితే జరిగిందండి.
మీ person అయితే చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అందరికీ వర్క్ అవుతాయా అంటే రిజనేట్ అయిన వారికే ఈ ఎనర్జీస్ అయితే తీసుకోవాలండి. ప్రతి ఒక్కరికి రిజనేట్ అవుతుందంటే అవుతుందా లేదో కూడా చెప్పలేము. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఎవరైతే లైఫ్లో మీకు సంబంధించి సమాధానం కావాలి అనుకుంటున్నారో మీ person అయితే ఈ సిచ్యువేషన్లో ఉన్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మీ person అయితే థర్డ్ పార్టీ వారితో గొడవలు పడుతున్నారు. ఇక్కడ మీ గురించి ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అలానే వారు ఏదో సమస్యలు అయితే చిక్కుకున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. అసలు మీ person లైఫ్లో ఏం జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్ వల్ల వీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, దీనికి సంబంధించి నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్స్లో ఇవి మీ person లైఫ్ సిచ్యువేషన్ అండి. వారి లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అన్నదానికి మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తున్నాను. ప్రజెంట్ జరుగుతుంది, జరగబోయేది కూడా. ఈ ఎనిమిది ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం ఇస్తుందంటే ఇక్కడ మీ person అయితే స్పై చేస్తున్నారండి. ఒక విషయం మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఏదో తెలుసుకున్నారు, తెలుసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఒకరిని కాంటాక్ట్ అవ్వాలి, ఒకరితో మాట్లాడాలి. అలానే ఈ మాట్లాడితేనే కానీ వారి ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వదు. ఇప్పుడు ఒకరి కాంటాక్ట్ కోసం అయితే మీ person అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఇక్కడ కొంతమందిని స్పై చేస్తున్నారు, కొంతమంది కాంటాక్ట్లోకి రావాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ అయితే బాగా గుర్తొచ్చి చాలా డిస్టర్బ్ అయితే అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తు రావటం. ప్రజెంట్ అయితే మీకు కనెక్ట్ అయిపోయారండి. ఇక్కడ మీ విషయంలో కోపం అయితే కనిపించట్లేదు. ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వారు కోరుకునేది ఏంటంటే మ్యారేజ్ ఎనర్జీస్ కార్డ్ కూడా వచ్చిందండి. ఇక్కడ మిమ్మల్ని ఒక ట్రెడిషనల్ వేలో ఊహించుకోవడం కానీ, అండ్ ట్రెడిషనల్ వేలో మ్యారేజ్ చేసుకోవడం కానీ ఏదో అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ విషయం మీదే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ మూడు ఎనర్జీస్ కార్డ్స్ మాత్రం ప్రజెంట్ లైఫ్లోని వారు సంతోషంగా ఉన్నట్టు వారు ఇప్పుడైతే తెలుసుకుంటున్నారండి. ప్రజెంట్ జరుగుతుంది ఏంటి అంటే మీ person లైఫ్ అయితే హ్యాపీగా లేవు. ఒక సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. అసలు వారి లైఫ్లో ఏం జరిగింది, అసలు వారి ఎమోషన్ ఫీలింగ్ ఎలా ఉంది అంటే డిప్రెషన్ స్టేట్ అయితే కనిపిస్తుంది. వారు ఎవరు నమ్మలేని సిచ్యువేషన్లో అయితే లేరండి, భయపడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ లాస్ ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది. మీ person మళ్ళీ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. టోటల్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే ఇక్కడ మీ person వచ్చేసి ఒకరిని స్పై చేస్తున్నారు. అంటే స్పై చేయడం అంటే వారికి ఎవరి మీదైనా అనుమానం ఉంటే వారి గురించి తెలుసుకోవడం కానీ, అలానే ఒకరి మీద ఇష్టం ఉంటే వారితో మాట్లాడాలని ప్రయత్నం చేయడం కానీ, ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం రావడం జరిగిందండి. ఏం చెప్పబోతున్నాయండి ఎనర్జీస్ కార్డ్? ఇక్కడ నేను తీసిన మొదటి ఎనర్జీస్ కార్డ్ అంటే పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ చూస్తేనేమో మీతో పాస్ట్ లైఫ్ మెమరీస్, ఒక స్వీట్ మెమరీ వారిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ గత జీవితంలో ఉన్నట్టే గత జీవితంలో మీ person మీతో హ్యాపీగానే ఉండేవారండి, కానీ అప్పుడు ఆ వాల్యూ తెలీదు. ప్రజెంట్ మీతో ఉన్న వాల్యూ అయితే తెలుసుకుంటున్నారు. ఇక్కడ మీకు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు మీ ప్రతి మాట వారికి నచ్చుతుంది. మీరిచ్చిన ప్రేమ వారికి మనసు వరకు చేరుతుంది. మీ మీద అంత ఇష్టం ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారండి. అంటే మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నారంటే ఇక్కడ మీరు లవర్స్ పరంగా చూసుకుంటే మీ person వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ప్రపోజల్ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. ఎందుకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారంటే వారి లైఫ్లో అయితే వారికి అనుకున్న జీవితం అయితే లేదు. వారి లైఫ్ ఎలా ఉంది అంటే మిమ్మల్ని కాదనుకుని వారి లైఫ్లో చాలా జీవితంలో అంటే వారు వేసిన స్టెప్ సరైంది కాబట్టి జీవితంలో సెటిల్ అయిపోయారు అనుకున్నారు. కానీ అక్కడ సెటిల్ అవ్వలేదండి. సెటిల్మెంట్ చేసుకునే విషయంలో అయితే మీ person అయితే చిక్కుకుపోయారు. ఇక్కడ డిప్రెషన్ అయితే కనిపిస్తుంది. లాస్ సిచ్యువేషన్ అంటే ఆర్థికపరమంగా ఆర్థికపరమైన నష్టం కనిపిస్తుంది. అప్పుల పాలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒంటరిగా కూర్చుని బాధపడడం తప్ప మీ పర్సన్కి ఎవరు హెల్ప్ చేసేవారు కానీ సపోర్ట్ చేసేవారు కానీ ఎవరు ఉండరు. ఇక్కడ మీతో మాట్లాడడానికి ప్రపోజల్ ఇవ్వడానికి కారణం కూడా వారున్న నెగిటివ్ సిచ్యువేషన్. ఇక్కడ మీతో ఉంటే సంతోషకరం ఉన్న జీవితం మీరు ఇవ్వలేరని వారు సంతోషం కోరుకుని మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన వారే ఇప్పుడు అన్ని నష్టాలు అయితే ఎదుర్కొంటున్నారండి. ఇప్పుడు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారంటే అసలు మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒకవేళ మీతో మాట్లాడితే మాట్లాడతారా లేదా, మీ person ప్రపోజల్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ మ్యారేజ్ ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న భయం అనేది కనిపిస్తుంది. వీరి పరిస్థితి ఎలా ఉంది అంటే పాస్ట్ లైఫ్ ఎందుకు గుర్తు వచ్చిందంటే ఇప్పుడు వారి ప్రజెంట్ లైఫ్లో వారికి ఎవరు హెల్ప్ హెల్ప్ చేయట్లేదండి, సపోర్ట్ కూడా చేయట్లేదు, తప్పించుకు తిరుగుతున్నారు. అందుకే గత జీవితానికి ప్రస్తుతం ఉన్న జీవితానికి కంపేర్ అయితే చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీరే రైట్ person అని, మీలాంటి వారు సపోర్ట్ ఉంటే వారికి ఏ కష్టంలోని ఏ కష్టం ఉండదు, ఏ నష్టాలు ఎదుర్కోరని. కానీ ఎప్పుడైతే మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని కాదనుకుని వేరే వారిని నమ్మారో, ఇక్కడ మిమ్మల్ని మోసం చేసి వారి వారి లైఫ్లో ఆసరాగా లేని వారిని కోల్పోయారని ఇప్పుడు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరినైతే నమ్మి మోసపోయారో ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మలేని సిచ్యువేషన్లో మీ person అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ person వచ్చేసి వారి సిచ్యువేషన్ ఎవరితో షేర్ చేసుకున్నా అది ఎంతవరకు వెళ్తుంది. ఇక్కడ మీ పర్సన్కి సపోర్ట్ చేసేవారు ఉండరు, కానీ మీ person గురించి ఎక్కువ మాట్లాడుకునేవారు ఎక్కువ ఉంటారండి. అందుకే మీ person ఈ లైఫ్ సిచ్యువేషన్లో కాంప్రమైజ్ అవ్వాలి అనుకోవటం లేదు, ఉండలేకపోతున్నారు. ఈ లైఫ్ నుండి తప్పుకోవాలని ట్రై చేస్తున్నారు. గత జీవితం కోరుకుంటున్నారు. ఆ గత జీవితం కోరుకునేది కూడా పెళ్లి బంధంగా ముడిపడాలని. మేబీ మీరు లవర్స్ పరంగా అయితే మీ person వచ్చేసి ఇంకా ఎవరికి చెప్పరండి. సడన్ సర్ప్రైజ్గా మీతో మాట్లాడడం కానీ అండ్ పెళ్ళి కూడా ఇంకా ఎవరి ప్రమేయం పెత్తనం లేకుండా పెళ్లి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇది ఎనర్జీస్ కార్డ్ రావడం కూడా అలానే జరిగింది. అందుకే మీ person వచ్చేసి మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటేనేమో మీ గురించి అయితే కొంచెం బాధపడుతున్నారండి మనసులో. అంటే మీరు ఎప్పుడూ వారిని అలర్ట్ చేయడం కానీ వారికి మంచి చెప్పడం కానీ చాలాసార్లు ప్రయత్నం చేశారు. అంటే ఎవరినో నమ్మి డబ్బు ఇవ్వటం కానీ, ఎవరినో నమ్మి బిజినెస్ చేయడం కానీ, ఇలా ప్రతి విషయంలోని మీ మాట కాదని వేరే వారి మాట మీద నిలబడి వారు తీసుకున్న ప్రతి పనిలోని నష్టపోయారు. అంటే ఏం చేసినా నష్టాలే చూస్తున్నారు కానీ ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలకి వారికి ఏమీ లాభాలేమీ కనిపించట్లేదండి. ఇప్పుడు మీ person వచ్చేసి మీతో షేర్ చేసుకోలేక అలానే వారి లైఫ్లోని ఎటువంటి సపోర్ట్ లేక బాధపడుతున్నారు. మీ పర్సన్ను అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా ఈ ఎనర్జీస్ కార్డ్స్ చూస్తే మీ person మిమ్మల్ని వేరే వారిని అయితే కంపేర్ చేసుకుంటున్నారు. మీతో మాట్లాడితే వారి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుందని ఒక మెచ్యూర్ లేని మైండ్లా మాట్లాడతారండి. అంటే మీరు కూడా అనుకోవచ్చు, అలా ఎలా చేశారు, ఎలా మోసపోయారు, మీరు ఆ రోజు చెప్పారు కదా ఇలా చెయ్యొద్దు వద్దు అని, మొండితనంగా చేసిన వల్ల ఇలా నష్టపోయారని అన్న మాటలు మీ నోటి నుండి ఏమైనా వస్తాయేమోనని భయపడుతున్నారు మీ person వచ్చేసి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person లైఫ్ సిచ్యువేషన్, ఏ లైఫ్ సిచ్యువేషన్లో అసలు వారు ఏమనుకుంటున్నారు, ఏ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు, దానికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ రావడం అయితే జరుగుతుందండి. మధ్యలో రెండు ఎనర్జీస్ కార్డ్ అయితే మీకు సంబంధించి అండ్ అనదర్ person సంబంధించి కంపేర్ చేసుకోవడం, మీరు పాజిటివా నెగిటివా, అదర్ person పాజిటివా నెగిటివా, ఇలా కంపేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మొదటిగా మీ person యొక్క లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అంటే పాజిటివా నెగిటివా, ప్రతి సిచ్యువేషన్కి రీజన్ కూడా ఉంటుందండి. అసలు వారు బాధపడడానికి రీజన్ ఉంటుంది. ఇక్కడ మీ person వచ్చేసి ఎవరితోనో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఆర్గ్యుమెంట్కి కారణం ఎవరు, మీరా లేదంటే థర్డ్ పార్టీ వారా? ఎవరితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, ఎవరు మీద నెగ్గాలని చూస్తున్నారు, కారణం ఏంటి, అంతలా ఆర్గ్యూ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఈ కార్డ్ ఎనర్జీస్ ఇక్కడ పెళ్లికి సంబంధించిన మాటలయ్యో జరుగుతున్నాయండి. ఇక్కడ మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారు. అంటే గొడవలు కూడా కనిపించడానికి కారణం కూడా మీరేనండి. అంటే మీ person మీ వైపు మాట్లాడి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని వేరే వారికి ప్రపోజల్ ఇవ్వడం అయితే జరిగింది, అంటే చెప్పడం అయితే జరిగిందండి మీ గురించి. కానీ మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని ఎవరికో ఇష్టం లేదు, వారితో అయితే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారని కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మీ person అయితే మీ గురించి అయితే ఫైట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ person ఆర్థికంగా ఆలోచిస్తున్నారండి. అంటే ఇక్కడ ఎనర్జీస్ కార్డు అసలు మిస్ అవుతున్నట్టు, అది మిమ్మల్ని లేదంటే లైఫ్లో ఏదైనా వారు ఏమైనా నష్టపోయారా ఆర్థికపరమైన సంబంధించి, అసలు వారి ఆలోచనకి కారణం ఏంటి, మీ పరంగా చూసుకుంటే మిస్ అవుతున్నట్టు, అండ్ లైఫ్ పరంగా చూసుకుంటే వారు ఎవరికో డబ్బులు ఇచ్చారండి. డబ్బులు ఇచ్చింది తిరిగి వస్తుందా లేదా ఒక టెన్షన్ అయితే కనిపిస్తుంది. మేబీ వారితో కూడా కొంచెం ఆర్గ్యుమెంట్ ఏదో చేస్తున్నారు. అండ్ ఈ మిస్సింగ్ ఎనర్జీస్కి మీ person యొక్క సిచ్యువేషన్ రీజన్ మనసులో అయితే చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. అంటే వారు అనుకున్నది జరుగుతుందా లేదా అన్న ఆలోచన ఒకటి. అంటే మీ పరంగా ఆలోచి ఆలోచన ఆలోచిస్తుంటే వారు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోగలరా లేదా అన్న భయం కనిపిస్తుంది. అండ్ ఆర్థికంగా కూడా నష్టపోతున్నారని కూడా కొంచెం భయపడుతున్నారండి. అంటే సమయానికి వారికి డబ్బు అందుతుందా లేదా అదొక బెంగలా మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి మానసిక సంఘర్షణకి అయితే లోనవుతున్నారు. అటు వారు అనుకున్నది జరుగుతుందా లేదో టెన్షన్, అండ్ వారికి రావాల్సిన డబ్బు వస్తుందా లేదో టెన్షన్, అసలు వారి లైఫ్లో వారు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుందో అన్న భయం కనిపిస్తుంది. ఎక్కువ మానసికంగా మనోవేదనలు అయితే ఉన్నారు. నెక్స్ట్ కార్డ్, అసలు మీ person ఎందుకు అలా ఉంటున్నారు అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్ అయితే గుర్తు రావడం, పాస్ట్ లైఫే కావాలనుకోవడం ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీరు అనుకోవచ్చు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారని మీ పర్సన్కి అయితే లేదని. ఇక్కడ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ person మీ గురించి ఏడుస్తున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి ఇతరులతో ఫైట్ చేస్తున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి పాస్ట్ లైఫ్ వారే వారికి ఇంపార్టెంట్ అని వేరే వారితో అయితే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారండి. మేబీ థర్డ్ పార్టీ వారితో మీ గురించే మాట్లాడడం, మీ గురించే గొడవ పడడం అయితే జరిగింది, జరుగుతుంది కూడా. ఇక్కడ మీ పరంగా మీ person మీ మీద ఉన్న ఇంప్రెషన్ ఏం కనిపిస్తుందంటే స్టార్ ఇమేజ్. స్టార్ ఇమేజ్ అంటే ఒక సెలబ్రిటీ కాదండి, మీ మా మీ మాటల్లో ప్రేమ నిజం అండ్ మీ చేతల్లో నిజాయితీ చూపిస్తారు. అంటే ఏమైనా చెయ్యాలనుకున్నా చేయగలరండి. వారికి సపోర్ట్ ఉండగలరంటే వారికి మీరు చెప్ చెప్పరు, కానీ సర్ప్రైజ్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీ పర్సన్ని మీరు అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోరని, అండ్ వారికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు పట్టించుకున్నట్టు ఎవరు పట్టించుకోరని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ అయితే మీ person వచ్చేసి మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. మీ గురించి ప్రతి విషయం అయితే తెలుసుకున్నారండి. అండ్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, ఇంకా డిసైడ్ అయిపోయారు. ఇక్కడ మీరు అనుకోవచ్చు మీకు ఫోన్ చేస్తారు, మెసేజ్ చేస్తారా అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ప్రజెంట్ మీ person మీ మీద అయితే ఫోకస్ చేశారు. ఇక్కడ మీకు అన్బ్లాక్ చేయడం కానీ అండ్ సోషల్ మీడియాలో రిక్వెస్ట్ పెట్టడం కానీ జరుగుతుంది. మీ person మీతో మాట్లాడాలని వారికి ఏదో హెల్ప్ కానీ అలానే మీకు ఏదో ప్రపో ప్రపోజ్ మీకు ప్రపోజల్ ఇచ్చేది మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఉండబోతుందండి. అలానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే ఆర్థికంగా అయితే మీ person మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇక్కడ లవర్స్ పరంగా అయితే పెళ్లి కనిపిస్తుంది. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తేనేమో ఆర్థిక పరమైన హెల్ప్ ఏదో అడగాలని అనుకుంటున్నారండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పరంగా చూస్తే మీ పర్సన్కి అయితే మీరైతే అందమైన వారిలా కనిపిస్తున్నారండి. ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏమో థర్డ్ పార్టీ వారు వచ్చేసి వారు మోసపోయిన అంటే వారిని తప్పుదారి పట్టించిన వారి మాటల్లో మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఈ టూ మొదటి ఎనర్జీస్ కార్డులో ఏంటంటే మీ మనసు అందం, మీ మాట నిజం అండ్ మీ ప్రవర్తన తప్పుదారి పట్టించేలాగా ఉండదండి. సరైన దారిలో తీసుకురావాలని మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అండ్ చెప్పే విధానం కూడా సరిగ్గా చెప్తారు. కానీ మీ పర్సనే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని వేరే వారి మాటలు నమ్మి ఇప్పుడు మోసపోయారని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీలో మీరు సైలెంట్గా ఉన్నా సరే మీకు ముందు చూపు ఎక్కువని మీ person అయితే ఫీల్ అవుతున్నారండి. అలానే గతంలో అయితే మీరు ఒక చెడ్డవారు, అది ఇతర మాటల వల్ల. ప్రజెంట్ అయితే మీరు మంచివారు, ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి మీరు మంచివారు అయ్యారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు వచ్చేసి వారి నిజ స్వరూపాలు అయితే బయటపడుతున్నాయండి. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి ఎవరైనా కావచ్చు. ఇక్కడ మీ person విషయంలో ఆర్థికంగా మోసం చేయడం కానీ, ఆర్థికంగా నష్టం చేసేలా కానీ ఈ person అయితే అంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి ఇలా చేయడం అయితే జరిగింది మీ person విషయంలో. మీ person మనస్సాక్షి కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి ఇక్కడ థర్డ్ పార్టీ వారితో రిలేషన్లోకి వెళ్ళారు. ఈ థర్డ్ పార్టీ వారు నిజాయి నిజ స్వరూప ఎప్పుడైతే బయటపడిందో ఇప్పుడు మీ గురించి ఆలోచించమని మనస్సాక్షి కూడా మీ person చెప్తూనే ఉందండి. ఇక్కడ టోటల్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇక్కడ మీ person సిచ్యువేషన్స్ బట్టి మీతో మాట్లాడబోతున్నారు. ప్రపోజల్ ఇచ్చేది మ్యారేజ్ ప్రపోజల్ ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా హెల్ప్ కావాలని అడగబోతున్నారని కూడా కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ఇక్కడ మీ person వేరే వారితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, సమస్యలో పడడం వల్ల మీ హెల్ప్ కావాలనుకోవడం అండ్ విభేదాలు, వేరే వారితో విభేదాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు అనుకోవచ్చు ఇక్కడ మీ గురించి అంత ఆలోచించవలసిన అవసరం లేదు, మీతో మాట్లాడే మీ ఉద్దేశం కూడా మీ person లేదని. వారికి లేకపోయినా సరే సిచ్యువేషన్స్ మాత్రం మీ వైపు చేరేలాగా చేస్తున్నాయండి. ఇక్కడ మీరు లేనిదే వారి సమస్య అన్నది పరిష్కారం కాదు. ఇక్కడ మీరు మెయిన్ మెయిన్గా ఉండబోతున్నారు ఈ సిచ్యువేషన్లో. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉన్నట్టు ఇప్పుడు మీ person యొక్క సమస్యకి మీరే పరిష్కారం అవుతున్నారు. ఇక్కడ మీ person అయితే మీతో మాట్లాడబోతున్నారు, మిమ్మల్ని అయితే గమనిస్తున్నారండి. ఇప్పుడు వారు అడిగిన హెల్ప్కి మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీరు చేయగలరా లేదా, చేస్తారన్న హోప్ కూడా మీ పర్సన్కి అయితే ఉంది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person మీ విషయంలో పాజిటివ్గా ఉంటున్నారా నెగిటివ్గా ఉంటున్నారా అంటే ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ తీస్తానండి. ఇక్కడ మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారు, వారు మీ విధంగా ఎలా ఆలోచన చేస్తున్నారు, పాజిటివ్గానా నెగిటివ్గా అంటే మీ మీతో మీ person మాట్లాడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అన్నట్టు వారు ఫీల్ అవ్వటం, అలానే మీరు రిజెక్ట్ చేస్తే వారి లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఎనర్జీస్ కార్డులో అసలు మీ person మొదటి ఎనర్జీస్ కార్డులో ఇక్కడైతే మీ విషయంలో స్టక్ అయిపోయారండి. వెనకడుగు వే వేస్తున్నారు. ముందుకు వెళ్ళే లైఫ్ కూడా వారికి కనిపించట్లేదు. ఒక సిచ్యువేషన్ నుండి రిలీజ్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ మీ విషయంలోనే వారికి మీరే దారి చూపించగలరని మీ person అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ గురించి స్టక్ అయ్యారండి. And second one energies card, ఇక్కడ మీ బంధం ఎక్కడైతే మొదలైందో అక్కడికే రాబోతుంది. అండ్ మూడు ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person వచ్చేసి చాలా బాధపడుతున్నారండి. మీ గురించి నెగిటివ్ అనుకోవడం కాదు, మీ గురించి ఏడుస్తున్నారు. ఆర్థికంగా నష్టపోయారు. ఇప్పుడు వారికి హెల్ప్ చేసేవారు ఎవరు లేరు. మీతో మాట్లాడాలన్న భయం. ఇప్పుడు మీరు ఏదోటి అంటే వారి మనసుకి బాధ కలిగిస్తుంది. అండ్ మీరు హెల్ప్ చేసే సిచ్యువేషన్లో మీరు లేకపోయినా సరే మీతో వారి సిచ్యువేషన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీరు వారితో మాట్లాడతారా లేదా, ఇలా ప్రతి ఆలోచన పాజిటివ్గా ఉంటున్నారు, నెగిటివ్గా ఉన్నారు. మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తున్నారండి. సమస్యల వల్ల వారికి ఏడుపు రావట్లేదు. మీ విషయంలో చేసిన దానికి మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే ఇలాంటి కష్టాలు నుండి బయటికి తీసుకురాగలరు. అండ్ సమస్యల నుండి కూడా మీరు ఏదో ఒకటి సొల్యూషన్ వెతకగలరు. అంటే మీరున్న ధైర్యం ఉండేది అని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ person అయితే చాలా ఏడుస్తున్నారండి. వారి సిచ్యువేషన్స్ అలా ఏడిపిస్తున్నాయి. ఫైనాన్షియల్గా అయితే అసలు వారి చేతిలో రూపాయి కూడా లేదన్నట్టు మీ person అయితే ఉన్నారు. ఇక్కడ స్టక్ ఎనర్జీ అంటే ఇక్కడ వారి లైఫ్లో ముందుకెళ్ ముందు లైఫ్ చాలా హ్యాపీ లైఫ్ ఉంటుంది, వారు అనుకున్నది జరుగుతుంది అనుకున్నారు. కానీ ఇక్కడ స్టక్ అయిపోయారండి. స్టక్ అయిపోవడం అంటే జీవితంలో అన్ని రకాలుగా మోసపోయారు. రిలేషన్షిప్గా మోసపోవచ్చు, అండ్ ఏదైనా లైఫ్ పరంగా, కెరీర్ పరంగా మోసపోవడం అయితే జరిగింది. మీ person కి మీరే దిక్కు అవ్వబోతున్నారు. ఎందుకంటే the world card వచ్చింది అంటే మీ person లైఫ్లో చాలామంది దూరం అవుతున్నారు. దూరమైన వారు మళ్ళీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ మీ person ఆలోచనలు మీ వైపే వస్తున్నాయి. ఇక్కడ ముందుకు వెళ్ళలేరు, వెనకడుగు వేసినా అంటే వెనకడుగు వేయడం అంటే మీ వైపు అడుగు వేసినా సరే మళ్ళీ మీ వల్ల కూడా వారు ఏమైనా బాధపడాలి బాధపడతారేమో, బాధ పెట్టేలాగా మీరు ప్రవర్తిస్తారేమో, ఇలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. కానీ మీ వైపు పాజిటివ్ మీతో మాట్లాడితే కొంచెం హోప్ అయితే ఉందండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారు. కానీ మీరు వదిలే మాటలు కానీ, మీరు ప్రవర్తించే తీరు కానీ వారు భరించలేరండి. అంటే ఆల్రెడీ ఇక్కడ సమస్యలతో బాధపడుతున్నారు, మళ్ళీ మీతో మాట్లాడితే సొల్యూషన్ ఇస్తారు, కానీ దాంతోపాటు కొంచెం మీరు కూడా తిడతారు కదా, ఈ విషయంలో కూడా భయపడుతున్నారు. ఇక్కడ మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, కానీ సరైన సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ person మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు లేకపోతే వారి లైఫ్లో ఎవరు సపోర్ట్ ఉండరు, హెల్ప్ చేయరు. జీవితంలో వద్దనుకున్న వారే మళ్ళీ వారి వల్లే సహాయం కోరవలసి వస్తుందని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరే సపోర్ట్ కావాలి. ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అన్నవి సూచిస్తున్నాయి. టోటల్గా ఈ రీడింగ్లో మీ person అయితే ఒక సమస్యలు అయితే చిక్కుకున్నారండి. ఆ సమస్య నుండి బయటపడే మా మీరే అవుతున్నారు. అందుకే మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఈరోజు ఎనర్జీస్ మాత్రం ఇలా రావడం అయితే జరిగిందండి. ఈ రీడింగ్ అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు, కానీ మీ person సిచ్యువేషన్స్ మాత్రం ఇలా ఉన్నాయి. ఇక్కడ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. అది మ్యారేజ్ ప్రపోజల్గా ఉండొచ్చు అండ్ ఆర్థికపరమైన హెల్ప్గా పరంగా కూడా ఉండబోతుందండి. ఇక్కడ రెండు ఎనర్జీస్ అయితే వస్తున్నాయి, ఒకటి ప్రపోజల్ అండ్ ఒకటేమో హెల్ప్. ఈ రెండిట్లో ఏదైతే ఏదైనా జరగచ్చు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీ ఈ ఎనర్జీస్ బట్టి నేను మీకు ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.